Hi dear students and parents, welcome back to my channel. apeapcet twenty twenty five అడ్మిషన్కి సంబంధించిన ఈరోజు అయితే మరి యాజ్ పర్ నోటిఫికేషను ఈరోజు ఇరవై రెండు ఏడు twenty twenty five allotment order వచ్చే వచ్చేస్తుంది. మరి వచ్చే వాళ్ళందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎందుకంటే కొత్త మరి ఇంజనీరింగ్లోకి ఎంటర్ అయిపోతున్నారు ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా. మీకు ఇంజనీరింగ్ ఈ ఫోర్ ఇయర్స్లోనే మీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. దాని తర్వాత మరి అలాట్మెంటు రిజల్ట్స్ తర్వాత మనం ఏం చేయాలి అనేది కూడా ఒకసారి చూద్దాం. కొత్తగా ఎవరైనా మరి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి మరి మరిన్ని డీటెయిల్స్, మరిన్ని టిప్స్, అసలు ఏం చేయాలి, అలాట్మెంటు ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏమేమి సబ్మిట్ చేయాలి అనేది కూడా మనం మరి రానున్న వీడియోస్లో చూద్దాం. మరి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరి అలాట్మెంట్ వచ్చిన తర్వాత మరి ఈరోజు అయితే అలాట్మెంట్ వచ్చేస్తుంది. ఇరవై రెండో తారీఖును రిలీజ్ ఆఫ్ అలాట్మెంటు ఇరవై రెండో తారీఖున మనము ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఏడు ఇరవై ఆరు మధ్యలో, ఇరవై ఆరు తారీఖు ఇరవై మూడు మధ్యలో మీరు self reporting, self joining and reporting at allotted college అయితే చేసేయాలి. మరి ఇది మరి self joining report at allotted college అంటే ఫిజికల్గా చేయాలా, మరి ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ మరి మీరు సెల్ఫ్ రిపోర్టింగు మరి ఈ విధంగా మరి చూద్దాం. ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చాడు. సెల్ఫ్ రిపోర్ట్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలంటే ఆన్లైన్లో మీరు రిపోర్ట్ చేయాలి. Reporting at allotted institution, candidate must report through the self reporting and also report in person at, అంటే ఫిజికల్గా వెళ్ళాలి. ఫిజికల్గా వెళ్ళకపోతే మీ సీటు క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. ఇరవై రెండు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మీరు వెళ్ళాల్సి ఉంది. ఇక్కడ డీటెయిల్స్ అయితే ఉన్నాయి కదా. మీరు ఫిజికల్ రిపోర్టింగ్ అయితే చేయాలమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఫిజికల్ రిపోర్టింగ్ is mandatory అనమాట. ఇక్కడ తెలంగాణలో అయితే ఆ పరిస్థితి వేరు. ఇక్కడ ఇరవై ఆరుని self joining and reporting at allotted college ముందుగా ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ ప్రాంతంలో మనం సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేయాలి. ఇరవై ఐదు ఇరవై ఆరుని ఫిజికల్గా కూడా వెరి వెళ్ళేసి కాలేజీలో మీ యొక్క సర్టిఫికెట్స్ అయితే సబ్మిట్ చేయాలి. లేకపోతే మీ సీట్ అనేది కోల్పోవటం జరుగుతుంది. Attending of attending for colleges at a college, attend attending for classes at college నాలుగో తారీఖు నుంచి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. మరి ఫిజికల్గా కూడా వెళ్ళాలి. Both stages of reporting are mandatory. అంటే రెండు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి, రెండోది report in person at allotted college mandatory, కంపల్సరీగా చేయాలి. Reporting through only one mode, either self reporting or physical reporting at institution is not sufficient అమ్మో to the retain the allocation. ఇమ్మీడియట్గా మీరు మీరు ఈ రెండు పద్ధతులు చేయకపోతే, ఇరవై రెండు ఇరవై ఆరు మధ్యలో చేయకపోతే మీ సీటు మీరు కోల్పోవాల్సి ఉంది. Failure to report through the both modes within the stipulated dates అంటే ఇరవై రెండు ఇరవై మూడు results in cancellation of allotment. The candidate will forfeit any claim. అంటే క్యాండిడేట్కి ఆ సీటు మీద ఎటువంటి అధికారము ఉండదు, అది గుర్తుపెట్టుకుని. లేకపోతే మీ సీటు మీరు కోల్పోవటం జరుగుతుంది. ఇక్కడ చూడండి, the candidates are inform that can change their options already exercise. ఇది అయిపోయింది. అలాట్మెంట్ will be place ఇరవై రెండు మనకి ఈరోజు వచ్చేస్తుంది. Allotment now made subject to grant affiliation of the university. ఈ విధంగా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫిజికల్ వెరిఫికేషన్ అని ఫిజికల్ రిపోర్టింగ్ అనేది మ్యాండేటరీగా ఉంటుంది. మీరు ప్రతి స్టూడెంట్స్ కూడా అలాట్మెంట్ ఆర్డర్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మీకు ఇక్కడ hall ticket number, date of birth, submit button కొడితే మీకు అలాట్మెంట్ ఆర్డర్ రావటం జరుగుతుంది. మరి లాగిన్ అయిన తర్వాత మీరు డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా మరి EAMCET hall ticket number, EAMCET mobile number ఇవన్నీ ఇవ్వాలి. అలాట్మెంట్ ఆర్డర్ ఓటీపీ వస్తుందమ్మా. మీరు అలాట్మెంట్ ఆర్డర్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కొట్టినప్పుడు ఇక్కడ ఓటీపీ వస్తుంది. Mobile number, enter O T P received by receive. ఆ సబ్మిట్ చేసిన తర్వాత కానీ మీకు అలాట్మెంట్ ఆర్డర్ ఇలా వస్తుంది. అలాట్మెంట్ ఆర్డర్ ఇక్కడ వస్తుంది, క్లిక్ చేస్తారు. Self reporting, web options report last time ఏ విధంగా పెట్టారు ఇక్కడ అలాట్మెంట్ ఆర్డర్ వస్తుంది. Self reporting and web of web option report ఇది మీకు ఇట్లా వస్తుందమ్మా. ఇక్కడ చూసుకోండి ఒకసారి. అలాట్మెంట్ ఆర్డర్ ఈ విధంగా ఉంటుంది. Allotment order Department of Technical Education, Andhra Pradesh State Council of బోర్డును, హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, ర్యాంక్ ఉంటుంది, candidate name, father name, provisional allotment letter. ఈ అలాట్మెంట్ ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ అంటే ఏమి లేదు, మీరు ఇది టెంపరీ అలాట్మెంట్ లెటర్ అనమాట. మీరు ఫిజికల్గా కానీ ఇరవై రెండు నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు మీరు ఫిజికల్గా కాలేజీలో రిపోర్ట్ చేయకపోతే మీ సీటు పోతుంది ఖాయం. అదేవిధంగా this is informed exercising options admissions the bachelor of ఇది ఇది కాలేజ్ నేమ్ అమ్మ. మీరు ఫీజెస్ కూడా కట్టాలి ఇమ్మీడియట్గా, మీరు తక్షణంగా ఫీజెస్ కూడా the tuition fee thirty eight అంటే మీకు tuition fee paid by the candidate at the time of admission zero. Suppose కొంతమందికి స్టూడెంట్స్కి ఏమైందంటే మరి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, అలాంటి వాళ్ళకి జీరో వస్తుంది. At the time of admission zero ఉంటుంది. Can the instruction candidates instruction to the candidates ఇవి important. Students provisional allotment order ఏ విధంగా ఉంటుంది, ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డరు మీకు ఇట్లా సబ్మిట్ చేసుకోవచ్చు. చూసుకోండి ఒకసారి instructions. Tuition fee exempted under the reimbursement category, వీళ్ళకి మాత్రము రియంబర్స్మెంట్ ఉండటం జరుగుతుంది. ఇది ఫలానా రోజు ఇక్కడ అలాట్మెంట్ ఆర్డర్లో మనకు క్లియర్గా ఇన్ఫర్మేషను గుర్తుపెట్టుకోండి. ఇది compulsory. The last date for self reporting ఈ విధంగా ఉంటుంది. సెల్ఫ్ రిపోర్టింగ్ మనకి ఇరవై ఆరు ఏడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అమ్మ. ఇది సెల్ఫ్ రిపోర్టింగ్ అది చేయాలి. అండ్ ఇక్కడ ఏందన్నాడు? It's instructed condition not required to deposit original certificates in college institute at the time of admission. అంటే ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. Instructed that candidate is not required to deposit original certificate in college institution. The candidate can produce applicable original certificates caste wise and the mandate intermediates is equivalent certificate only for purpose of verification in the college institute can submit only photo copies మాత్రమే యూనివర్సిటీలో కాలేజీలో సబ్మిట్ చేయాలి. మీరు ఒరిజినల్స్ మాత్రం సబ్మిట్ చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో. Further instructed candidates are at eligible fee reimbursement post graduate scholarship or finally for the purpose of this not collect any type fee. అది మరి ఒరిజినల్ సర్టిఫికెట్స్ సర్టిఫికెట్స్ అయితే ఇవ్వద్దాం. మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ ఈ విధంగా చేయాలి. సెల్ఫ్ రిపోర్టింగు ఇక్కడ హాల్ టికెట్ కొట్టేసినట్టయితే బ్రాంచ్ మీరు యాక్సెప్టింగ్ జాయినింగ్ చేయాలి. అలాట్మెంట్ తర్వాత ఇవి చేయాలి, ఇవి కంపల్సరీగా చేయాలి, లేకపోతే మీకు సీటు కోల్పోవటం జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మరి ఈ విధంగా ఇన్స్టిట్యూట్ కోడ్ ఇది స్టూడెంట్స్. మరి అలాట్మెంట్ ఆర్డర్ తర్వాత మనం చేయాల్సిన పనులు ఇవి. అలాట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేది ఈ వీడియోలో ఉంది. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.